So very good morning from Chidambaram అండి. నేనైతే ఎక్కడ ఉంటున్నాను మీకు చూపించలేదు కదా. సో నేనైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటున్నాను. మీరు చిదంబరంలో 400 ఇచ్చి చక్కగా నటరాజన్ దేవాలయంకి వెళ్ళేటట్టు, నటరాజన్ దేవాలయం తర్వాత మనకి మరియమ్మన్న కోవిల్ అయితే ఉంది. ఆ రెండు చూసుకొని మీరు చిదంబరం నుండి ఆది అరుణాచలం టెంపుల్ కూడా ఉంది, అరుణాచలేశ్వర టెంపుల్ కూడా, అది తిరువణ్ణామలై దగ్గర ఉంది. నేనైతే అక్కడికి వెళ్తున్నాను. సో ఇదిగోండి, ఈ లాడ్జ్ దగ్గర ఉన్నాను, మీరా లాడ్జ్. సో ఈ మీరా లాడ్జ్ అనేది నాకు వైఫై కూడా ఉంది, కాకపోతే ఇది రిసెప్షన్లో మాత్రమే వైఫై వస్తుంది. సో రోజుకి ఇది నాది సింగిల్ బెడ్ సింగిల్ రూమ్ కాబట్టి ఇది రిసెప్షన్. ఇది టీవీ కావాలంటే టీవీ ఉంది. నాదైతే నాకు టీవీ అవసరం లేదని చెప్పాను. నాకు 400 రూపాయలకి అయితే వచ్చిందండి. ఇదిగోండి రూమ్స్ ఇవన్నీ. ఈ మీరా లాడ్జ్ దగ్గర నుండి మనకి నటరాజన్ కోవిలు కేవలం 550 మీటర్లు అండి. చక్కగా దేవాలయం చూసుకొని ఇంకో కోవిల్ ఉంది, అది చూసుకొని మీరు ఇక్కడ నుండి పాండి కావాలంటే పాండి వెళ్ళొచ్చు, లేకపోతే తిరువణ్ణామలై వెళ్ళొచ్చు. సో ఇదే నా రూము. రాత్రి అంతా పనిచేసాను. ఇది రూమ్ ఇది. దాని తర్వాత బాత్రూమ్ అది ఇది. మరి I can't expect more అండి. బాగున్నా బాగాలేకపోయినా తక్కువలో అయిపోతుంది. సో మనకి చిదంబరంలో ఫేమస్ టెంపుల్స్ రెండే ఉన్నాయి మనకి. ఇంకొకటి నటరాజన్ కోవిల్ ఒకటి, నటరాజన్ కోవిల్ తర్వాత మనకి మరియమ్మ అన్న కోవిల్ అయితే ఉంది. పిచ్చావరం అంటే ఇక్కడ వర్షాల కారణం ఫ్లడ్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా ఎంత తొందరగా నేను తమిళనాడుని ఎక్స్ప్లోర్ చేసుకొని వెళ్ళిపోతే అంత మంచిది. ఫ్లడ్స్ అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. రాత్రి నుండి విపరీతమైన వర్షం. ఈ వర్షం నుండి నేను మళ్ళీ కుంభకోణం వేడి దాటుకొని ఇక్కడికి వస్తే ఇక్కడ మొత్తం వర్షమని. నేను రాత్రి కవర్ చేయడం చాలా మంచిదే అయింది, ఎందుకంటే పొద్దున కూడా మళ్ళీ వర్షమే పడుతుంది. సో ఇక్కడ ఒక మరిగానం కోవిల్ ఉంది. ఆ కోవిల్ని ఆ కాళీమాతను దర్శించుకొని నేను ఇక్కడ నుండి తిరువణ్ణామలై మళ్ళీ వెళ్ళిపోతున్నాను. I keep you posted on other updates అండి. స్టేట్.